పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి డబ్బాలకైతే నీళ్ళు పోసుకున్నారండి. కృపాకైతే ఆరోగ్యం అయితే ఏం బాగలేదు, అట్టాగే ఉంది. ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్ళి, నెల్లూరు టౌన్లోకి వెళ్తున్నాం అనమాట, పెద్ద హాస్పిటల్కి. ఆడ ఇంకా మళ్ళీ అక్కడ కూడా పరీక్షలు చేపిస్తారు, ఏం బాగలేదు అనేది చూసుకొని దాన్ని బట్టి మందులు ఇస్తారనమాట.
కొడతాలే. పాపం అసలు చాలా పైన పడతారు. కొట్టమాకు.
అంతేనా?
అంతే. టైం ఎంత? 8 అయి ఉంటుంది. జాగ్రత్త బడికి.
ఫ్రెండ్స్, ఇవన్నీ నేను చేస్తానంటే అసలు వినిపించుకోవట్లేదు. కొంచెం రెస్ట్ తీసుకో కృప అంటే, అబ్బా నీ చేత నేను ఈ పనులు చేపిను అంట తనే చేస్తూ ఉంది అంట్లో.
కానీ మరీ ఇంట్లో అన్ని పనులు
ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, హాస్పిటల్కి కూడా క్యాన్సిల్ చేస్తూ ఉంది. నేనేం తీసుకుపోదాం పోదామని అంటున్నాను.
వేడి నీళ్ళు పోసుకుని ఒకసారి అదే మంచిగా ఇల్లు చేసుకుని తినేసి అవి పాయసం చేసుకుని వేడి వేడి, ఒకవేళ వేడైతే, లేదంటే ఇంక తగ్గుతుంది అనుకో వెళ్ళిపోదాం.
ఏంది ఇది? ఆవిడ సాయంత్రం పెట్టబాకు, ఎండకు పోలేం మనం. సాయంత్రం పోతే రిపోర్ట్లు రావు.
సరే నీళ్ళు పోసుకున్న తర్వాత చూద్దాం. నీళ్ళు పోసుకుని సరే.
ఉదయాన్నే వెళ్ళాలని నేను అనేది. ఇది ఫ్రెండ్స్ చూసారుగా, ఇదనమాట. తను ఏమంటుందంటే జ్వరం బాగా వచ్చింది కదా, 2 హాస్పిటల్కి వెళ్ళాము, మందులు మింగటం వల్ల నీరసంగా మత్తుగా ఉంది అంతేను.
మందులు మింగటం కూడా నీరసంగా
జ్వరం అయితే, జ్వరం ఉందా?
జ్వరం అయితే లేదు.
జ్వరం అయితే లేదంట, మత్తు నీరసం ఉంది. అందుకని కొంచెం వేడి వేడిగా నీళ్ళైతే కాస్తా ఉన్నాను. ఆ వేడి నీళ్ళు పోసుకొని ఇంకా అది జావా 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 అది ఒకరోజు కాసుకొని తాగిన తర్వాత అప్పుడు పోదాం హాస్పిటల్కి అని అంటుంది తాను.
జావా. అంటే ముందుగా అంటే నీళ్ళు జ్వరం వచ్చినా కానీ నీళ్ళు పోసుకుంటుంది కదా, వేడి వేడిగా స్నానం చేసి మొత్తం కొంచెం రిలీఫ్ అయిపోతే అప్పుడు తెలుసుద్ది.
సరే నీ ఇష్టం కృప, మళ్ళీ నన్ను ఇబ్బంది చేయకూడదు చెప్తున్నా. నేనైతే తను చెప్పినట్టుగా నీళ్ళైతే పెట్టాను, కాస్తా ఉంది. నాకు ఇంకా పనులు ఉన్నాయండి. ఇదిగో చూసారు ఎంత చెత్త ఉందో. ఈ చెత్త అంతా తీసి ఈ మట్టి అంతా అక్కడికి వేసి వాకిలి ఇక్కడ మూసేసి ఇక్కడ పెట్టుకుందాం అని అనుకుంటున్నాము. ఇగో ఊరే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కోడి గుడ్లే ఆడబెట్టిందో. ఈ గుడ్లు అయితే తీసి పెట్టాలి. ఇది ఏ కోడి పెడుతుందో చూసుకొని ఏమైనా పెడతాం అనమాట. మన ఇంట్లో అయితే 2 పెట్టలు అయితే గుడ్డుకు వచ్చినాయి. ఒకటేమో ఒక దగ్గర పెడుతుంది, ఇంకొకటి ఏడ పెడుతుందో తెలియలేదు. అదే అనుకుంటున్నాను ఇది. చూడండి ఇదంతా తీసేయాలి. తనకైతే నీళ్ళైతే కాస్తా ఉన్నా. అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటాయి ఇంట్లో. మేమేంటి మంచి కుకింగ్ వీడియో చేద్దామని మేము అనుకుంటాము.
6 hours later.
23, 24, 25, 26,
బొమ్మ
27, 28.
మంచం వేస్తాలేండి.
20.
పిల్లలైతే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసారు. ఇంటికి రాగానే స్నానం చేసేసి కొంచెం కాసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత స్నానం చేసిన వెంటనే హోంవర్క్లు రాసేసుకుంటున్నారు. చూడండి మా చిన్న అబ్బాయి ఎట్ట రాస్తున్నాడు. పొగడ్రే కొట్టేసరికి పొడలు పొడలుగా.
హాయ్.
హాయ్, ఎంతవరకు వచ్చు ప్రణయ నీకా?
కొనుక్కో. నేను సీను అడిగి నోట్స్లో అప్పుడు సార్ 200 దాకా రామన్నాడా, కరెక్ట్గా రాశారు 200 దాకా.
సరే, నువ్వేం రాస్తున్నావు జాను?
అంటే ఈ ఒకసారి 3 సార్లు రాసుకోరమ్మన్నాడు. అంటే ఫస్ట్ ఈ బుక్లో ఒకటేసారి రాసేసింది.
అయ్యో సార్ చెప్పాడా? సార్ చెప్పారా?
అంటే ఫస్ట్ రాసేసిన,
ఈరోజు ఏం కూర మందా?
ఇదిగో రాసేసా ఫస్ట్.
ఈరోజు పాయసం చేశాను నాయన ఇంట్లోకే.
ఇదిగో ఈరోజు ఇది రాసేసా, ఫస్ట్ ఇదే రాసేసా, లేట్ పడద్దని.
రాసేసిన తర్వాత చెప్పండి, పాయసం బస్ తాగుదురా?
పాయసం.
దేనికేమో రాసం అసలు చేస్తుండు. నాకు కొంచెం నాకు ద్రాక్ష పోయమా,
కింద పడిపోయింది.
ద్రాక్ష అంట.
నాకు ద్రాక్ష పడింది.
నాకు ఇక్కడ వరకు పోయి
కొంచెం కొంచెం తిను
నాకు ద్రాక్ష వద్దు మా.
నాకేసే కొద్ది
అన్నకంటి.
నాకు ఇచ్చి తర్వాత నాకు ఇచ్చి నాకు చాలు చాలు చాలు.
ఎట్టొకట్లే పోయి పోయి నాకని పోయి.
మా చిన్న అబ్బాయికి పాయసం అంటే చాలా ఇష్టం, పెద్ద అబ్బాయి తినడు.
ఇంతకుముందు
ఇంకా ఒక్క గంటే ఇంకొక అంతంతే.
పెరుగు పాయసంగా అడుగుతాడు. నాకు ద్రాక్ష వేసిరా, ద్రాక్ష వేసిరా.
ద్రాక్ష ఇగో మళ్ళీ
అట్టే అమ్మడి పెట్టుకోండి.
ఏడ పెట్టానా?
ఇటు పెట్టేసి, ఇటు పెట్టి లోపల మూల.
ఇక్కడ పెట్టేస్తా.
పెట్టేసి.
ఈ చెట్టు అయితే ఇక్కడ వేసాము. చాలా పెద్దదైంది కదా, మేము తెచ్చినప్పుడు ఇంత ఉండింది. దీని మీద కొంచెం పెద్దది, ఇలాగే ఉండింది సేమ్.
కొంచెం అంతే.
నేను తెచ్చినప్పుడు ఇలాగ ఉండిందండి. దీని మీద కొంచెం పెద్దదే కాబట్టి ఇట్టాగే ఉండింది, రెండు కొమ్మలుగా. ఒక కొమ్మ కట్ చేసి దాంట్లో ఒక కొమ్మ కట్ చేసాం కదా, ఆ కొమ్మ ఈ చెట్టు అనమాట. ఇది ఈ అంటు ఇది వచ్చి అంటే ఇంకొకటి, ఇది మెయిన్.
ఆ చెట్టు.
వచ్చి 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 ఆడికి వచ్చింది. ఇక్కడ ఒక టైర్ కట్టి ఇలా దించేస్తాం, ఎప్పటికి కాస్తుందో ఏమో.
ఇక్కడ మొన్న నేను చెట్లు తీసేటప్పుడు చాకు తగిలి కత్తిపోటు తగిలి ఇరిగిపోయింది. అప్పుడు ఎట్ట ఎట్ట వద్దా అని చెప్పి నేను కట్ట కట్టాను, సక్సెస్ అయింది.
పుత్తూరు కట్టేసి కట్టేసింది దీనికి.
కట్ట కట్టక ముందు ఎడుకునింది అదే చిన్న మొలకే
చిన్నది. అవును, నేను ఏం బతకద్దులేదు అనుకున్నా, ఇప్పుడు చూడు ఎంత పొడిగొచ్చిందో,
పొడుగు వచ్చేసింది, బాగా వచ్చింది.
బాగుంది. ఇప్పుడు చెట్టుకు కూడా అల్లుకుంటుంది దీన్ని బాగా గట్టిగా స్ట్రాంగ్ చేసి. తర్వాత ఇగో దాంట్లో వచ్చిన మనకి కొద్దిగా ఇంకోటి ఇక్కడ వేసాం.
కడుక్కోయా, చేతులు కడుక్కో ఫస్ట్.
ఏందా అదే తీగ కదా, మామూలుగా చెట్టు అయితే వీళ్ళ కర్ర బల్ల. ఫ్రెండ్స్, ఈరోజు కృప నా చేత కల్లేపు కొట్టించింది, అందుకు చూడండి బాబోయ్ బీభత్సమైన గాలి, వాన. వాన అయితే లేదు, ప్రస్తుతానికి గాలి ఉంది. కృప కృపాకైతే ఆరోగ్యం పర్వాలేదండి.
మళ్ళీ పేడ తెచ్చాడండి మా ఆయన. ఆ పేడ కొట్టుకొని తుఫాను వచ్చి కొట్టుకుపోయాడు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇందాకైతే క్వాలిటీ పెంచాను ఫోన్లో. నైట్ టైము అసలు కరెంటే లేదు, కానీ ఎలా వస్తుంది చూడండి చీకట్లో కెమెరా. చినుకులు పడుతున్నాయి. బండి మీ అమ్మల ఇంటి దగ్గర ఉంది. వాన అయితే స్టార్ట్ అయింది. నేను కష్టపడి కొట్టిన కల్లేపు ఇప్పుడు నాశనం అయిపోతుందండి. చాలా కష్టపడి ఎర్రగా ఉంటే కొట్టే పచ్చగా ఉంటుందని వాకిలి. ఇప్పుడైతే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
ఆ కొమ్మ ఇరిగిపోయేట్టుగా ఉందండి. ఏం ఇంట్లోకి వచ్చేసావా?
గాలి భయంకరంగా ఉంది.
చాలా భయంకరంగా ఉంది. నేను బండి కాడ పోయేసి వస్తా.
పోయి రాపో. ఆ బండి బయట ఉంది, బయట పెట్టినా?
వరండాలో పెట్టేస్తా.
పెట్టిరా.
ఇది బయట ఉంది, దీన్ని ఆడ పెడతా ఆడ.
వాన వస్తుంది, తొందరగా పోయి రాపో.
ఈ సైకిల్ పెట్టకూడదా దాంట్లో? ఇంకో బ్యాట్ ఉంటుంది కదా, గుడిసెలో పెట్టి.
దేంట్లో? వద్దులే,
తడిసిపోతాయా?
ఇంట్లోనే పెట్టేస్తాను.
ఇంట్లో వద్దు, గుడిసెలో పెట్టు. మాకు డీజే బాక్సులు రెడీ అవుతూ ఉండే. ఇదే ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు,
బాయ్ బాయ్.
బాయ్ అండి. కృప అయితే నాకు చాలా సంతోషం అనిపించింది.
నిన్న
నేను ఒకవేళ హాస్పిటల్ పోయి అంటే వాళ్ళు ఇచ్చే మందులు ఇంకా మరీ నీరసం అయిపోయేదాన్ని.
మళ్ళీ ఇంకా మందులుగా సగం నాకు అదొక విధంగా అయిపోతా ఉంది.
బాగుంది కదా నీకు?
బాగుంది.
రేపు చెర్లోకి వెళ్ళమంటారు. ఓకే, ఇది ఫ్రెండ్స్, బాయ్.